Hello friends, welcome back to my channel. మేమైతే రీసెంట్గా ఫ్యామిలీ ట్రిప్ అయితే వేసాము. అండ్ ఎక్కడెక్కడికి వెళ్ళామంటే ఫస్ట్ అయితే బ్రహ్మంగారి మఠం చూసేసి అక్కడి నుంచి మేము Bhairavakona కూడా వెళ్ళేసి చూసొచ్చాము. సో ఈ వీడియోలో అయితే నేను మా ట్రిప్ గురించి షేర్ చేసుకోబోతున్నాను. అండ్ అక్కడికి ఎలా వెళ్ళాము అండ్ అక్కడ ఏమేమి చూసాము, ఎలా ఉంది, నా ఎక్స్పీరియన్స్ ఏంది అనేది నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. దాంట్లో చూసారు కదా, నేను ఫస్ట్ చూపించింది మౌంటైన్ వ్యూ అనమాట. అక్కడి నుంచి వ్యూ చూస్తే ఫ్రెండ్స్ సూపర్గా ఉంది. అసలు ఎన్ని మౌంటైన్స్ అంటే అన్ని మౌంటైన్స్ ఒక దగ్గర చూడడం చాలా బాగుంది. తిరుపతి నుంచి చూస్తే మనకు కొన్ని కొండలు మాత్రమే కనిపిస్తాయి, బట్ ఇక్కడ చాలా ఎక్కువే కనిపిస్తున్నాయి, అంత బాగుందన్నమాట. సో అక్కడి నుంచి సీతారాంపురం వ్యూ కూడా చూద్దాం అనుకున్నాం, కానీ అక్కడ అంటే ఎక్కువ టర్నింగ్స్ ఉండడం వల్ల మేము అక్కడ ఆగలేకపోయాము. ఇంకా ఫైనల్గా పైనుంచి జస్ట్ కార్లో మాత్రమే చూసేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయాము. ఇంకా దగ్గరికైతే వచ్చేసాము భైరవ కోనకి, ఇంకా కొద్ది దూరంలో ఉన్నానమాట. సో ఇక్కడికి ఎంటర్ అవ్వగానే మనకు ఆంజనేయ స్వామి అయితే దర్శనమిచ్చారు. ఆ తర్వాత ఇంకా కొన్ని కొన్ని అంగళ్ళు ఉన్నాయి, పెద్దగా ఏం అంగళ్ళు లేవు. జస్ట్ ఇది ఒక చిన్న విలేజ్ లాగా అయితే ఉంది, పెద్ద విలేజ్ అయితే అనిపించలేదు. నేనైతే expect చేయలేదు చాలా పెద్ద పెద్ద గుడి అలాగా ఉంటుందని expect చేశాను, బట్ అలా ఏం లేదు. చాలా సింపుల్ విలేజ్ అనమాట. అండ్ చిన్న ఊరు, విలేజ్ అని కూడా చెప్పక్కర్లేదు, జస్ట్ ఒక దేవుడు ఉన్నారు అక్కడ, అంగళ్ళు ఉన్నాయి అన్నట్టు ఉంది అంతేను, ఇంకేం లేదు. మనుషులు కూడా పెద్దగా లేరు, జస్ట్ మొక్కుబడులు చేసుకోవడానికి మాత్రమే వస్తూ ఉన్నారన్నమాట. సో ఫైనల్గా ఇక్కడికి దగ్గరికి అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే వాటర్ ఫాల్స్ చూడాలని మేమైతే వెళ్తున్నాము. చాలా డేస్ అయింది వాటర్ ఫాల్స్ చూసి, చాలా యాంగ్ యాంగ్జైటింగ్తో వెళ్ళాము. బట్ అక్కడ ఫైనల్గా చూసేసరికి నో వాటర్ ఫాల్స్. చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యాము. ఎందుకంటే నియర్లీ ఒక four hours or three hours అయింది జర్నీకే. అంత దూరం నుంచి అంత టైం తీసుకొని మరీ వస్తే ఫైనల్గా వాటర్ ఫాల్సే లేవు. ఏంటో మేము ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా వాటర్ ఫాల్స్ ఉండట్లేదు. లాస్ట్ టైం పెంచలకోన వెళ్ళినా కూడా వాటర్ ఫాల్స్ లేదు. సో ఇక్కడైనా expect చేసాము, బట్ ఇలా అయిపోయింది, డిసప్పాయింట్ అయిపోయాము. చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయిపోయాము. అండ్ పెంచలకోనలో అయితే వాటర్ ఫాల్స్ అనేది పైనుంచి పడేది మనకు క్లియర్గా అయితే తెలుస్తుంది, బట్ ఇక్కడ అంతా కట్టేశారన్నమాట. ఇన్ కేస్ పన్నా కానీ అంత అనిపిదేమో అనిపించింది, ఎందుకంటే మొత్తం కట్టేశారు కదా, సో అంత అనిపిదో అనిపించింది. పెంచలకోనలో అలానే తలకోనలో అయితే వీవ్ అండ్ అక్కడైతే కొండల మధ్యలో వెళ్తున్నాం కాబట్టి అది చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా అక్కడ వాటర్ ఫాల్స్ ఇంకేం లేదు కదా అని చెప్పి పెద్దగా ఏం తడవ అసలు తడవలేదు.
యాక్చువల్లీ తడద్దామని చాలా expect చేసాము, ఇంకా తడవకుండా ఇంకా అక్కడి నుంచి దేవుడి దగ్గరికి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడైతే శివుడు ఆలయం ఉంది. అండ్ ఈ ఆలయం కూడా ఎంత ప్రాచీన కాలం నుంచి ఉందో ఈ కట్టడాలు వెళ్ళడా వెళ్తుంటే చూస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది అంత ప్రాచీన కాలం ఉందన్నమాట. అసలుకి ఇలాంటి ప్లేసెస్ ఇంకా బాగా డెవలప్ చేస్తే బాగుంటాయని నేను అనుకుంటున్నాను. బట్ డెవలపింగ్లో లేదో ఉందో నాకు ఐడియా లేదు. ఇంకా డెవలప్ చేయొచ్చు అనిపించింది. ఎందుకంటే ఇంత మంచి ప్లేసెస్, ఇంత ఫేమస్ అయిన ప్లేసెస్ ఇంకా డెవలప్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది. మీరేమంటారో కామెంట్స్లో అయితే కామెంట్ చేయండి. అండ్ ఫైనల్గా ఇక్కడి నుంచి అయితే మేము దేవుని దర్శనానికి అయితే వెళ్తున్నాము. చాలా బాగుంది. అంటే ఒక కొత్త ప్రపంచాన్ని చూసినట్టు అనిపించింది నాకైతేనో. చుట్టూ కొండలు, చెట్లు, అడవిలో ఒక ఆలయం అంటే చాలా ఇదిగా అనిపించింది అనమాట నాకైతేను. ఫస్ట్ పైకెక్కి దాని తర్వాత కిందకి దిగాలన్నమాట. కిందకి దిగితే మనకు గుడి అనేది కనిపిస్తుంది. ఇక్కడ చూడ చూస్తే మాకైతే చాలా శివలింగాలే కనిపించాయి. డిఫరెంట్ డిఫరెంట్గా శివలింగాలు అయితే ఉన్నాయి. చాలామంది ఇక్కడికి బస్తాలు అయితే తీసుకొస్తున్నారు. అంటే వాళ్ళు ఏమైనా మొక్కుకొని ఉంటే అలాగా తీసుకొస్తున్నారు. గంట కొట్టేశాను. ఇక్కడ గంట కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది. టోటల్ వ్యూ అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. యాక్చువల్లీ ఇలాంటి ప్లేసెస్కి మనం కార్తీక మాసంలో అలా వస్తే చాలా మంచిది అని అంటారు కదా. మా అమ్మకి కూడా అదే అనిపించింది. కార్తీక మాసంలో వచ్చుంటే ఇంకా బాగుండు అనిపించింది. బట్ మేము వెళ్ళేసరికి కార్తీక మాసం అయిపోయి నియర్లీ టూ త్రీ వీక్స్ అవుతుందన్నమాట. ఎలా అయితే మేము వచ్చాము, చాలా సాటిస్ఫై అయ్యాము. అక్కడ వాటర్ ఫాల్స్ లేదు అనే ఒక డిసప్పాయింట్ తప్ప మిగతా అంతా అసలుకి ఎంత బాగా సాటిస్ఫై అయ్యామా అంటే అంత బాగా అనమాట. అసలుకి అనుకోలేదు ఇంత బాగుంటుంది Bhairavakona అనేది. యాక్చువల్లీ ఇది చాలా ఫేమస్ అంట, అలానే చాలా స్ట్రాంగ్ దేవస్థానం అంట. కానీ చాలా చిన్నదిగా ఉంది. అండ్ యాజ్ it is అప్పట్లో ఎలా గుళ్ళుంటాయి, ఎలా దేవాలయాలు ఉంటాయి అనేది ఇక్కడికి వెళ్ళి చూస్తే మాత్రం మనకు క్లియర్గా కళ్ళకి కట్టినట్లు ఉంటుందన్నమాట. చూడండి ఎన్ని శివలింగాలు, చుట్టూరు శివలింగాలే ఉన్నాయి. ఇంకా మారేడు ఆకు తెచ్చి ఇంకా తలపైన పెట్టి దేవుడికి ఏదైనా కోరిక కోరుకుంటే జరుగుతుందని మా అమ్మ చెప్పింది. ఇంకా మారేడు ఆకు తెచ్చి అలా కోరుకొనేసి ఇంకా బయలుదేరిపోయాము. So that's all about this video friends. ఈ వీడియో షేర్ చేసినందుకు మెయిన్ రీజన్ ఏంటంటే Bhairavakona ఎలా ఉంటుంది అని చాలామంది ఎక్స్పెక్టేషన్తో ఉంటారు కదా. సో వాళ్ళందరూ ఈ వీడియోలో అయితే చూడండి. ఈ పైకి వెళ్తే అక్కడెక్కడో జ్యోతి ఉందంట. ఇంకా లోపల థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలంట. వెళ్తే మునీశ్వర్లు వీళ్ళంతా అక్కడ ఉంటూ ఉంటారంట. సో అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like and share. For more video subscribe my channel friends. ఈ పైకి ఎక్కాను కానీ చాలా చిన్న దారిగా ఉండింది అది, అసలు మనం వెళ్ళలేమంట, ఆల్రెడీ నేను కనుక్కున్నాను. సో ఇంకా జస్ట్ వీడియో కూడా తీయకూడదని చెప్పారు. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. Thanks for watching.